క్రైస్తలో చేరొచ్చిన మీకందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 6వ వచనం. తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు ప్రాణం పెట్టి చనిపోయి సమాధిని గెలిచి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమును కూర్చోవడానికి వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమును కూర్చొని విజ్ఞాపన చేస్తూ నిర్ణీత సమయంలో ఒకరోజు అక్కడి నుంచి మధ్యాకాశానికి మనల్ని చేర్చుకోవడానికి, మనల్ని తీసుకుని వెళ్ళడానికి రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో ఈ కార్యక్రమం టీవీ సెట్ల ద్వారా, యూట్యూబ్ ద్వారా చూస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులకు, పెద్దలకి చిన్నలకి అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. మీకందరికీ ఈ దినము ఆశీర్వాదకరంగా మారునుగాక. మీ వ్యక్తిగతమైన ధ్యానాలు ముగించుకున్నారని నేను భావిస్తున్నాను. మీ personal devotions, morning devotions, morning breakfast, spiritual breakfast ముగించారు అని నేను భావిస్తున్నాను. భౌతికమైన బ్రేక్ఫాస్ట్ ఎంత అవసరమో మార్నింగ్ స్పిరిచువల్ బ్రేక్ఫాస్ట్ కూడా అంతే అవసరం. ఉదయాన్నే లేచి మొబైల్తోనో, ఉదయాన్నే లేచి న్యూస్ పేపర్స్తోనో, ఉదయాన్నే లేచి వేరు వేరు విషయాలతోనో, ఆఫీస్ వర్క్తోనో వీటితో గడపొద్దు. అవన్నీ చెయ్యొద్దని నేను అనలేదు. అవి చేయాలి, ఇది చేయాలి. వాటిని వీటిని మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక దాంట్లోనే ఇన్వాల్వ్ అయిపోయి దాన్నే చేసుకుంటూ మిగతా వాటిని అలక్ష్యం చేయకూడదు. ఫ్యామిలీ మనకిచ్చాడు, ఫ్యామిలీని మనం కేర్ తీసుకోవాలి. మినిస్ట్రీ మనం దాన్ని కేర్ తీసుకోవాలి. అదే సమయంలో పర్సనల్ లైఫ్ పట్ల నా వ్యక్తిగతమైన జీవితాన్ని ఎదిగించుకునే బాధ్యత నా మీదే ఉంది, దాన్ని నన్ను ఎదిగించే బాధ్యత మీరు తీసుకోండి అని నేను ఒకరికి చెప్పాల్సిన అవసరం లేదు. అయినా వాళ్ళు అలా చేయలేరు. మీ అందరినీ నేను ఆత్మీయంగా ఎదిగిస్తాను అని మీ బాధ్యత నేను తీసుకోలేను, మీ బాధ్యత మీ సంఘ కాపరి తీసుకోలేడు. That's your personal spiritual growth, it's your personal responsibility. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి బాధ్యత అయినది. అంటే ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళ ద్వారా నేను ఎదుగుతాను, ఏదో ఒక కూడిక ద్వారా, ఏదో ఒక సందర్భం ద్వారా అని అనుకోవద్దు. ఇప్పుడే ఎదగొచ్చు మీరు, ఇప్పుడే ఉజ్జీవాన్ని పొందొచ్చు, ఇప్పుడే ఒక రీడెడికేషన్ ఎక్స్పీరియన్స్ ద్వారా, అనగా మనల్ని మనం సమర్పించుకున్నటువంటి అనుభవం ద్వారా, పునఃప్రతిష్ఠ ద్వారా మనం రీస్టార్ట్ చేయడం ద్వారా మన జీవితంలో ఒక న్యూ స్టెప్, ఒక న్యూ బిగినింగ్, లేదంటే ఒక you turn ద్వారా మన డైరెక్షన్ని చేంజ్ చేసుకోవడం ద్వారా మనం న్యూ స్టెప్స్ వేయచ్చు, న్యూ డైరెక్షన్లో న్యూ డెస్టినేషన్ వైపు వెళ్ళొచ్చు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమం మొట్టమొదటిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే వారికి ప్రేమపూర్వకమైన స్వాగతం పలుకుతున్నాం. ప్రతిరోజు ఉదయం 8 నుంచి 8:30 వరకు, సాయంకాలము 4 నుంచి 4:30 వరకు, ఒక్క శనివారం మాత్రం 3:30 నుంచి 4 గంటల వరకు ప్రసారం అవుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఈ కార్యక్రమం మీ ఆత్మీయ జీవితాలకు ప్రయోజనకరంగా మారుతుందని నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని అక్కడక్కడ చూస్తున్న వారు ఉన్నారు, వారందరిని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. నెల్లూరులో నాకు తెలిసే కొంతమంది టీవీ సెట్ల ద్వారా చూస్తున్నారు, వారందరిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. అక్కడెక్కడికే వెళ్ళినప్పుడు కొంతమంది మిమ్మల్ని చూసాం బ్రదర్, మీరు పలానా టీవీలో కనిపిస్తుంటారు కదా, మీ ప్రోగ్రాము వీక్లీ 1 టైము 2 టైమ్స్ వస్తుంది కదా అని అంటారు. కాదు, 1 టైం కాదు, 2 టైం కాదు, ఇది ఎవ్రీడే ప్రోగ్రామ్, ఇది అనుదిన ఆత్మీయ కార్యక్రమం. This He Must Increase is a daily spiritual program. It's being broadcasted since 5 years, every day, every day. ఇది ప్రభు కృపను బట్టి 1580వ ఎపిసోడ్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇప్పటి వరకు ఇలా చేయడానికి, ఇలా ఇన్ని కార్యక్రమాలు చేయడానికి ప్రభు సహాయం చేశాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఇంకొక 20 ఎపిసోడ్ల తర్వాత 1600 అయిపోతాయి. తర్వాత ఇంకొక 300, 400 తర్వాత 2000 ఎపిసోడ్లు, తర్వాత 3000 ఎపిసోడ్లు, ఇలా ప్రభు రాకడ వరకు. ప్రభు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. ప్రభు ఒకవేళ వచ్చి ఎత్తబడినప్పటికీ కూడా ఈ కార్యక్రమం వస్తూ ఉంటుంది. విడవబడిన వారు ఈ కార్యక్రమం చూస్తారు. చూడడం వల్ల పెద్ద ప్రయోజనం కూడా వాడికి లేకపోవచ్చు.
వెళ్ళాల్సినటువంటి స్థలాన్ని వాళ్ళు మిస్ చేసుకున్నప్పుడు చూడాల్సిన దాన్ని చూసి కూడా దాంట్లో అర్థం లేకుండా పోతుంది. కనుక ఈ కార్యక్రమాన్ని చూడడానికి మిమ్మల్ని, మీ ఫ్రెండ్స్ని మీరు ఎంకరేజ్ చేయండి, వాళ్ళకి ఇన్వైట్ చేయండి. ఈ లింక్స్ SHANTHI TV Nellore అనేటువంటి ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా, బెల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. తద్వారా లింక్ వచ్చినప్పుడు లింక్ని మీరు షేర్ చేయండి. ఏదేదో విషయాలు షేర్ చేస్తుంటాం, పిచ్చి పిచ్చి విషయాలు షేర్ చేస్తుంటాం, మన ఫీలింగ్స్ షేర్ చేస్తుంటాం, వాళ్ళు వీళ్ళు ఫార్వర్డ్ చేసిన వాటిని మనం షేర్ చేస్తుంటాం. Why don't you share this link? చూసేవాళ్ళు చూస్తారండి, మొత్తం చూడకపోవచ్చు. ఒకవేళ క్లిక్ చేసి ఒక్క మాట వాళ్ళని క్యాచ్ చేసుకుందనుకోండి, ఒక్క మాట వాళ్ళని పట్టుకుందనుకోండి, ఒక్క మాట వాళ్ళని ఆలోచింపజేసిందనుకోండి, that's a benefit, spiritual benefit. అది ఒక జీవితం మారిందనుకోండి, ఒక మనిషి మారు మనసు పొందాడనుకోండి, ఒక పాపి మారు మనసు పొందాడనుకోండి, that's a blessing. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వాక్యాన్ని విత్తుతున్నాం, ఒక సేవకునిగా విత్తుతున్నాను. ఇవి ఎక్కడ పడుతున్నాయో నాకు తెలియదు. అలాగని ప్రతిదీ ముళ్ళ పొదలో వేయాలని, ప్రతిదీ రాతి నేల మీద వేయాలనో, ప్రతిదీ త్రోవ పక్కన చల్లాలని అనుకోవడం లేదు. నా ఆశ ప్రతిదీ మంచి నేలలో పడాలని ఆశ. కానీ కొన్ని చోట్ల మంచి నేలలు లేవు, కొంతమంది లోపల మంచి నేలలు లేవు, కొంతమంది లోపల రాతి నేలలే ఉన్నాయి, రాతి హృదయాలే ఉన్నాయి, కొంతమందిలో ముళ్ళ పొదలే ఉన్నాయి, కొంతమందిలో త్రోవ పక్కన అనుభవాలు ఉన్నాయి. కాబట్టి ఉదయకాలము నా ప్రియ సహోదరి సహోదరులారా, నా ఆత్మీయ కుటుంబ సభ్యులారా, ఆత్మీయ బంధువులారా, మరొక పర్యాయం మీకు వందనాలు తెలియజేసి కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఎవరు ఛానల్ మార్చొద్దు, అలాగే చూస్తూ ఉండండి. ఇంకొక కొన్ని నిమిషాలు మాత్రమే, ఒక 21 నిమిషాలు మాత్రం ఇది టెలికాస్ట్ అవుతుంది. తర్వాత వేరే ఎపిసోడ్, వేరే దైవజనులు వస్తారు, వాక్య పరిచయం చేస్తారు. దాన్ని చూడొద్దు, ఇది మాత్రమే చూడమని నేను అనడం లేదు. మీకు అవకాశం కలిగినప్పుడు చూస్తూ ఉండండి. హాలిడేస్ కనుక, పిల్లలకి హాలిడేస్ కనుక పిల్లలు కూడా కనీసం డైలీ 2 ప్రోగ్రామ్స్ చూడమని చెప్పండి, 2 ఎపిసోడ్స్ చూడమని చెప్పండి. మీరు చెప్పినప్పుడు మన పాస్టర్ గారు, మన బ్రదర్, మీ అంకుల్ సంతోష్ అంకుల్, లేకపోతే Santosh brother, Santosh pastor program వస్తుంది, ఇది చూడండి అని మీ యూత్ కొద్దిగా చెప్పండి. వాళ్ళు ఎంకరేజ్ చేయండి, వాళ్ళు చూడమని. నేను మీ సహోదరుని, మీ కుటుంబ సభ్యుడిని కనుక ఈ ప్రోగ్రాం చూడడానికి మిమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నాను. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే దయచేసి మీరు నాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. నా 2 నంబర్లు, దాంట్లో బహుశా ఒక నంబరు కొంతకాలంగా పనిచేస్తున్నట్లేదు, నేను గుర్తించలేదు. ఏదేమైనప్పటికీ ఈమెయిల్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు, వాట్సాప్ ఉంది కనుక వాట్సాప్ ద్వారా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. తద్వారా మన మధ్యలో ఒక స్పిరిచువల్ కమ్యూనికేషన్ జరిగేటువంటి అవకాశం ఉంది. ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్లు ఉంటే నేడే పంపించండి, మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. నిన్న ఆత్మాగ్ని దిగి రావడం, the fire of the Spirit of God has come down. When ఎప్పుడు దిగి వచ్చాడు అనే దాని గురించి ఆలోచించాం. ఆత్మ దిగి వచ్చింది అని కాదు, ఆత్మ అన్నప్పుడు ఒక వస్తువు చెప్పినట్లుగా వచ్చింది అని అనలేదు, వచ్చాడు అంటున్నాం మనం. అనగా ఆయన పుంలింగముతోనే సంబోధించబడ్డాడు. He was addressed in masculine gender. ఆయన స్త్రీగానో లేకపోతే నపుంసక లింగముతో ఆయన పిలువబడలేదు, సంబోధించబడలేదు. ఆయన దిగి వచ్చాడు. పరిశుద్ధాత్ముడు వారి మీదకి దిగి వచ్చాడు. దిగిరానంత ఎత్తులో ఉన్నటువంటి, ఉన్నతమైన స్థలములో ఉన్నటువంటి దేవుడు మెట్లు మెట్లుగా, step by steps, step by step అంటున్నప్పుడు ఎన్ని స్టెప్పులు అని అడగొద్దు. ఆయనే తగ్గాడు. మనము తగ్గినప్పటికీ ఆయన కూడా ఆయన తగ్గి మన మీదకి దిగి వచ్చాడు. జనరల్గా పైన వాళ్ళు దిగి రావాలి, కింద ఉన్న వాళ్ళు ఎక్కిపోవాలి. పైన వాళ్ళు కింద వాళ్ళు ఒక పాయింట్లో కలుసుకుంటారు. మూడో ఆకాశములో ఉన్న దేవుడు మొదటి ఆకాశమునకు లేదా మధ్య ఆకాశమునకు దిగి వచ్చాడు. మొదటి ఆకాశము కింద ఉన్నవాళ్ళు వాళ్ళు ఎత్తబడి, పైకెత్తబడి, they would be lifted up. And ఆ ఫస్ట్ హెవెన్ని దాటి, మొదటి ఆకాశాన్ని దాటి రెండవ ఆకాశం అనగా మిడ్ ఎయిర్, అనగా సెకండ్ హెవెన్లో ప్రభువును కలుసుకుంటారు. దాని గురించే మొదటి తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయంలో రాయబడింది. ఇది ప్రభువు రాకడలో జరిగేటువంటి విషయం. కడబోర మ్రోగగానే ప్రధాన దూత శబ్దముతోనే ఆర్భాటముతో, ఆర్భాటము ఇవి వినబడినప్పుడు ఈ విన్నది ఎవరు అంటే చెవిటి వాళ్ళైనా వినేటువంటి అవకాశం ఉంది ఈ స్వరాన్ని. స్పిరిచువల్ డెడ్ అయిన వాళ్ళు కూడా, ఆత్మీయంగా చనిపోయిన వాళ్ళు కూడా అందరూ ఈ శబ్దాన్ని వింటారు, లేస్తారు. లేచిన తర్వాత సెపరేషన్ జరుగుతుంది. కొంతమంది మేలు కొరకైనటువంటి ఆ పునరుత్థానం, కొంతమంది కీడు కొరకు, అంటే కొంతమంది జడ్జిమెంట్కి, పనిష్మెంట్కి, కొంతమంది ఎంజాయ్మెంట్కి, అనగా హెవెన్కి. ఎంజాయ్మెంట్ అనగానే భూలోకంలో ఉన్న ఎంజాయ్మెంట్స్ అనే విధంగా మీరు ఆలోచించొద్దు. భూలోకంలో ఉన్న అదే ఎంజాయ్మెంట్స్ పరలోకంలో ఉన్నాయి అంటే దాని అర్థం భూలోకానికి పరలోకానికి తేడా లేదని అర్థం. భూలోకానికి పరలోకానికి తేడా ఉంది. Heaven is different. Heaven is లిటరల్గా హెవెన్ ఉన్నప్పటికీ కూడా హెవెన్ is spiritual. నా శరీరము లేకుండా నేను అక్కడికి వెళ్తున్నాను, అక్కడ ఉండబోతున్నాను. శరీరానికి అతీతమైన వ్యక్తిగా నేను అక్కడ ఉండబోతున్నాను.
కాబట్టి అక్కడ శరీర సంబంధమైనటువంటి ఆశలకి, శరీర సంబంధమైన కోరికలు నెరవేర్చుకోవడానికి అక్కడ అవకాశం లేదు. అక్కడ ఆత్మ సంబంధమైన అనుభవాలు మాత్రమే ఉంటాయి. ఆత్మ పరమాత్మ కలయిక మాత్రమే ఉంటుంది. ఆత్మ పరమాత్మ వాళ్ళు కలుసుకోవడం, ఫెలోషిప్ చేయడం మాత్రమే ఉంటుంది. అది 1-2 రోజులు కాదు, 70-80 సంవత్సరాలు కాదు, యుగ యుగాలు అనేటువంటి సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న మనం ఆలోచించినట్టు విషయాలు ఏంటి అంటే, ఆత్మ దిగి రావడానికి కనీసం 4 రిక్వైర్మెంట్స్. మనం ఈ 1 2 3 4 అని మనం కౌంట్ చేసుకొని చెప్పుకుంటున్నాం. కానీ పరిశుద్ధాత్ముడు ఇప్పుడు ఒకటి స్టెప్ అయిపోయింది, ఇప్పుడు రెండో స్టెప్. ఆ రోజు పౌలు గారు మీరు పరిశుద్ధాత్మను పొందడానికి 4 స్టెప్స్ ఉన్నాయి. మొదటి స్టెప్ అది, రెండో స్టెప్ అది, మూడో స్టెప్ అది, నాలుగో స్టెప్ అది అని చెప్పలేదు. వాళ్ళు బాప్తిజము పొందారు. బాప్తిజం పొందిన తర్వాత ఆత్మ దిగి వచ్చాడు. కానీ అపోస్తుల కార్యముల్లో వారు పరిశుద్ధాత్మను పొందిన తర్వాత బాప్తిజం పొందారు. ఆత్మ బాప్తిజం పొందిన తర్వాత నీటి బాప్తిజం పొందారు. ఇక్కడ నీటి బాప్తిజం పొందిన తర్వాత ఆత్మ బాప్తిజాన్ని పొందిన సందర్భం చూస్తున్నాం. 4 విషయాలు. ఒకటి, పరీక్షించబడ్డప్పుడు, సెల్ఫ్ ఎగ్జామినేషన్కి గురైనప్పుడు, స్వయం పరిశీలన చేసుకున్నప్పుడు, మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది మనమేంటో, మన ఆలోచనలు ఏంటో, మన మాటలేంటో, మనమేంటో మనకు అర్థమైపోతుంది. మన గురించి ఎవరో ఏదో చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరో ఏదో చెప్పారని దాన్ని ప్రామాణికంగా తీసుకోవడానికి వీల్లేదు. That is not the standard. Word of God is the standard. నా గురించి ఎవరో ఏదో అనుకున్నారు, దాని గురించి నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నన్ను పొగిడారు ఎవరో, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నన్ను తీవ్రంగా విమర్శించారు, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దేవుని వాక్యం నన్ను ఎలా డిఫైన్ చేస్తుంది, నన్ను ఎలా డైరెక్ట్ చేస్తుంది, నన్ను ఎలా డిఫెండ్ చేస్తుంది అనేది ప్రాముఖ్యం. కానీ మిగతా అవన్నీ అనవసరమైన విషయాలు. దేవుని వాక్యం నా గురించి ఏం చెప్తుంది, నా ఐడెంటిటీ గురించి ఏం చెప్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ఒకటి, స్వయం పరీక్ష ద్వారా. రెండో విషయం మనం ఆలోచించిన విషయం, సత్యాన్ని తెలుసుకోవడం ద్వారా, సత్యాన్ని గ్రహించడం ద్వారా. సత్యము బహులోతుగా ఉన్నది, దూరంగా ఉంది. దాన్ని గ్రహించగలిగిన వారెవరు? ఎఫెసీలో చాలామంది ఉన్నారు, కానీ ఆ సత్యాన్ని, లోతైనటువంటి దూరముగా ఉన్నటువంటి ఆ సత్యాన్ని గ్రహించింది కొద్దిమంది. ఆ చోజన్ పీపుల్, ఆ ప్రీడెస్టైన్డ్ పీపుల్, ఆ ఎంపిక చేయబడ్డవారు, అనగా జగత్తుకు పునాది వేయబడక ముందే నిర్ణయించబడిన వాళ్ళు. ఈ 12 మంది అటువంటి వాళ్ళు అనుకోవచ్చు. వీళ్ళు నాశనం కోసం నిర్ణయించబడ్డ వాళ్ళు కాదు, నిత్య జీవము కొరకు నిర్ణయించబడ్డ వాళ్ళు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ పేర్లు ముఖ్యం కాదు, కానీ వాళ్ళ జీవితాల్లో జరిగింది ముఖ్యం. మన పేరు ముఖ్యం కాదు, మన జీవితంలో దేవుడు ఏం చేస్తున్నాడు, మన ద్వారా కొన్ని జీవితాల్లో, ఇతరుల జీవితాల్లో దేవుడు ఏం చేస్తున్నాడు అనేది మాత్రం ముఖ్యం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయము సత్యం గ్రహించాలి అనేది మన రెండో విషయం. మూడో విషయం విశ్వాసం ఉంచాలి. అందరిలో విశ్వాసం ఉంచని కాదు, అన్నిటిలో విశ్వాసం ఉంచమని కాదు. యోహాను చెప్పాడు, ఆయన యందు విశ్వాసం ఉంచండి. స్తోత్రం. ఎందుకంటే ఆయన మీతో ఉంటాడు. నేను మీతో ఎక్కువ రోజులు ఉండలేను, మీతో ఎక్కువ రోజులు ఉండగలిగిన వాడు. యేసుప్రభు చెప్పాడు, నేను మీతో కూడా ఉన్నాను, కానీ మీలో ఉండడానికి ఒక ఆయన్ని నేను పంపిస్తున్నాను. దేవుడు మీతో ఉండడం కన్నా మీలో ఉండడం మీకు శ్రేష్టకరం. కాబట్టి it's better, it's a blessing if I go up. నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం, నా శరీర రూపాన్ని, నా నరావతారాన్ని ముగించడం నాకెంతైనా అవసరం, మీకెంతైనా అవసరం. నాకు దేహ విమోచన జరగాలి. నాకు దేహ విమోచన జరిగింది అంటే, రిడెంప్షన్ ఆఫ్ the body జరిగిందంటే మీకు జరుగుతుంది. కనుక దేహ విమోచన యొక్క అవసరత ఉంది. It is necessary. Redemption of the body is necessary. అవసరమైంది అది. అవసరమైన దానికోసం మనం ఎదురు చూస్తున్నాం. రిడెంప్షన్ అంటున్నప్పుడు, విమోచన అంటున్నప్పుడు, నా పాత దేహము నుంచి నేను విముక్తి కలిగి కొత్త దేహానికి నేను వారసునవుతాను. మట్టి దేహము నుంచి నాకు విముక్తి కలిగి మహిమ దేహానికి నేను వారసునిగా మారుతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయము మనం ఆలోచించిన విషయం విశ్వాసం ఉంచడం యొక్క అవసరత గురించి చెప్పుకున్నాం మూడోదిగా. నాలుగోదిగా వాళ్ళు విధేయత చూపించారు. విన్నారు, బాగానే ఉంది. బాప్తిజాన్ని గురించి మళ్ళీ ఆలోచిద్దాంలేండి. ఒకవేళ బాప్తిజం తీసుకోకుండానే దేవుడు ఇస్తే ఇవ్వచ్చు కదా అని మాట్లాడతారేమో. అపోస్తలుల కార్యములు 5వ అధ్యాయం 32వ వచనంలో రాయబడింది, తనకు విధేయులైన వారికి ఆత్మను అనుగ్రహిస్తాడు. విధేయత, అవిధేయత ఆశీర్వాదాల్ని పోగొడుతుంది, విధేయత ఆశీర్వాదాన్ని తీసుకుని వస్తుంది. బలులు అర్పించడం కన్నా, దహన బలులు అర్పించడం కన్నా, ఆచారాలు చేయడం కన్నా, నైవేద్య అర్పణ చేయడం కన్నా, పానీయార్పణలు చేయడం వలన, ఇంకా ఏవేవో పాత నిబంధన సంబంధమైన లెవిటికస్లో, బుక్ ఆఫ్ లెవిటికస్లో, లేవీకాండములో ఉన్నటువంటి ఆ క్రియలు, క్రతువులు చేయడం వల్ల పెద్ద ప్రయోజనం లేదు. కానీ గ్రంథములోని మెసేజ్ విని, లేకపోతే దైవస్వరాన్ని విని దానికి లోబడాల్సినటువంటి అవసరం ఉంది. విని విధేయత చూపిస్తే మనం ఆశీర్వాదాన్ని పొందుకుంటాం అని మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. నిన్నటి ఎపిసోడ్లో మనం వీటి గురించి ఆలోచించాం. దేవుని స్తోత్రం. కాబట్టి ఆత్మాగ్ని దిగి రావాలంటే అది సులభమైన విషయం కాదండి, అసాధ్యమైన విషయము అని అనలేము.
ఆత్మలో రెండు పాళ్ళు అడిగినటువంటి ఎలీషాకు జరిగిన దాని గురించి రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయంలో మనం చూడగలం. అది కష్టతరమే. It is harder, it's difficult one, but it is impossible అని అనలేదు. అది అసాధ్యమైన కార్యమని కాదు. ఆత్మానుభవము అక్షరార్థంగా మనం ఆలోచిస్తే కష్టతరమైంది, కానీ ఆత్మలో మనం ఆత్మ ప్రపంచములో ఆత్మ నేత్రములతో మనం చూసినప్పుడు it's a simple act, that's a fundamental act. దేవుని స్తోత్రం. వీటి గురించి మనం నిన్న ఆలోచించాం. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని వినబోతున్నాం. అపోస్తల కార్యములు 19వ అధ్యాయం, ఈరోజు కూడా 6వ వచనం నుంచి కొన్ని విషయాలు మనం ఆలోచించుకుందాం. అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 6వ వచనం.
తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి.
6, 7 కలిసి ఉన్నాయి. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. And when Paul laid his hands on each of the 12, 12 మంది మీద చేతులు ఉంచాడు. ఏం మరి ఇద్దరి మీద చేతులు పెట్టి ప్రార్థన చేయాలని నాకు ఇన్స్పిరేషన్ కలిగిందని కాదు. ఇక్కడ రాయబడ each of the 12 that Holy Spirit manifested. పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు అని రాయబడలేదు, కానీ he manifested himself. తనను తాను కనబరుచుకున్నాడు, తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. And they immediately spoke in tongues and prophesied. వెంటనే, గ్రాడ్యువలీ అని కాదు, they prophesied. Yes, they predicted అని కాదు, వాళ్ళు ఊహించి ఏదో ఊహాగానాలు చేస్తున్నారని కాదు. Immediately they spoke in tongues. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు అన్ని భాషలు మాట్లాడారు. సూపర్ న్యాచురల్లీ గివెన్ లాంగ్వేజెస్, మానవాతీతమైన భాష మాట్లాడారు. దేవదూతల భాష మాట్లాడారని కాదు. వాళ్ళు మనుషుల మధ్యలో ఉన్నప్పుడు దేవదూతల భాష యొక్క అవసరత లేదు. అనే భాషల గురించి దేవదూతల భాష అని చెప్తున్నారు. దేవదూతల మధ్యలో అంత కమ్యూనికేషన్ జరుగుతుందని కూడా మనకు బైబిల్లో లేదు. దేవదూతలు మెయిన్ దేవునితో సంభాషించాలి అన్నట్టుగా వాళ్లకున్నటువంటి భాషా పరిమితిని బట్టి వాళ్ళు స్తుతించడం మినహా చేసేదేమో, దేవుడు ఏదైనా ఆజ్ఞాపిస్తే, ఏదైనా బయలుపరిస్తే దాన్ని చేస్తున్నారు అంతవరకే. దేవదూతల భాష అనేటువంటి భాష ఏదో ఉందని కాదు. ఒకవేళ దేవదూతల భాష లాంటిది నేనేమన్నా మాట్లాడితే అనే ఉద్దేశంతో పౌలు చెప్పాడు మొదటి కొరింథీ పత్రిక 13 అని అర్థం చేసుకోవాలి. And they prophesied. The Aramaic is they spoke tongue by tongue and gushed out prophecies. The impartation of the Holy Spirit and the gifts are being transferred from Paul to these believers. దేవుని స్తోత్రం. Jesus taught that when the Holy Spirit comes upon us, it is to impart power for our lives and ministries. మన జీవితానికి, మన పరిచర్యకు కావలసినటువంటి శక్తి బదిలీ చేయడం. The transfer of power from high to low.
హై ప్లేస్ నుంచి, హెవెన్ నుంచి హోలీ మ్యాన్ మీదకి వచ్చేటువంటి ఒక ఇంపార్టేషన్. ఎత్తైన స్థలంలో వచ్చే నీళ్లు వాటర్ ఫాల్స్ ఉంటాయి, జలపాతాలు ఉంటాయి, పైనుంచి కింద పడతాయి. ఏ నీళ్లు కింద నుంచి పైకి పోవు, పైనుంచి. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం పైనుండి వస్తుంది. పర సంబంధమైన ఆశీర్వాదము జ్యోతిర్మయుడగు తండ్రి దగ్గర నుంచి, ఫాదర్ ఆఫ్ లైట్స్ దగ్గర నుంచి, అనగా సృష్టికర్త దగ్గర నుంచి వస్తుందని దేవుని వాక్యంలో రాయబడింది. రండి, మన సమయం కొద్దిగా ఉంది కనుక మనం వీటి గురించి ఆలోచిద్దాం. వాడుక భాషలో చదువుకుందాం. 19వ అధ్యాయము 6వ వచనం.
పౌలు తన చేతుల్ని వాళ్ళ తలలపై ఉంచగానే పరిశుద్ధాత్మ వాళ్ళ మీదకి వచ్చాడు.
అనగా పౌలు వారి మీదకి హస్త నిక్షేపణ చేయగా, అనగా నూనె రాచి ప్రార్థన చేయడం అని కాదు, హస్త నిక్షేపణ చేసినప్పుడు జరిగిన విషయం.
వాళ్ళ మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. వాళ్ళంతా తమకు రాని భాషల్లో మాట్లాడారు.
వారందరూ తాము నేర్చుకోనటువంటి భాష నేర్చుకునే అవకాశం లేదు, రాని భాషల్లో వాళ్ళకి అలవాటు లేనటువంటి, వాళ్ళు ముందు ఇంతకు ముందు ఎప్పుడు మాట్లాడినటువంటి కొత్త భాషలతో వాళ్ళు మాట్లాడారు.
దేవుడు ప్రేరేపించిన సత్యాలు ప్రకటించారు.
అంత మాత్రమే కాదు, ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్ని భాషలతో మాట్లాడటం మాత్రమే కాకుండా వాళ్ళందరూ ప్రవక్తలు అని, ప్రొఫెషనల్ ప్రాఫెట్స్ అని పేరు పొందినట్లుగా వారు ప్రవచించారని కాదు, దేవుడు వాళ్ళకి అనుగ్రహించిన ప్రేరేపణ చొప్పున, దేవుడు వారికి అనుగ్రహించిన శక్తి చొప్పున వాళ్ళు అన్ని భాషలు మాట్లాడారు. దేవుడు వారికి అనుగ్రహించిన ప్రేరణ కొలది, అనగా ఆ దినము వారికి శక్తి దొరికింది, ఆ దినము వారికి ప్రేరణ దొరికింది. They got inspiration to speak few things. 12 మంది ఒకరి మీద ఒకరు, ఒకరి గురించి ఒకరు ప్రవచనాలు చెప్పుకుండొచ్చు. ఈ రోజుల్లో ఒకరి గురించి ఒకరు సాడీలు చెప్పుకుంటాం, కానీ ఒకరి గురించి వాళ్ళు ఒకరు ప్రవచనాలు చెప్పుకున్నారు. మన టైటిల్ సూచక క్రియలు. ఏంటి సూచక క్రియలు, ఏంటి సైన్స్ అని మనం ఆలోచిస్తే వీటి గురించి మనం ఆలోచిద్దాం. 4 మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా అపోస్తల కార్యములు 19వ అధ్యాయం 6వ వచనం మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. దానికి సమాంతరంగా ప్యారలల్గా మార్కు సువార్త 16వ అధ్యాయము 17వ వచనంలో మనం గమనిస్తే, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. ఏంటట? నమ్మిన వారి వలన, అనగా విశ్వసించిన వారి వలన, యేసును విశ్వసించిన వారి వలన సూచక్రియలు కనబడును. ఏంటా సూచక్రియలు? దాంట్లో రాయబడింది 5 విషయాలు రాయబడ్డాయి. 17వ వచనంలో రాయబడిన మాట. స్తోత్రం.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఇవేవనగా, నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు.
నా నామమున దెయ్యములు వెలగొట్టుదురు. చాలండి. రెండో విషయంగా రాయబడింది కొత్త భాషలో మాట్లాడుతున్నాం. దాని యొక్క నెరవేర్పు, యేసు చెప్పిన ప్రవచనం యొక్క నెరవేర్పు మనం ఇక్కడ చూస్తున్నాం. శిష్యులు కొంతమంది వెళ్ళారు, ప్రకటించారు, గ్రేట్ కమిషన్ నెరవేర్చారు. దాని ఫలితంగా గాడ్స్ బ్లెస్సింగ్స్ని అనుభవిస్తున్నారు. రెండో విషయం, ఒకటి కొత్త భాషలో మాట్లాడారు. రెండో విషయము అదే 19వ అధ్యాయము 12వ వచనంలో మనం గమనిస్తే,
అతని శరీరమునకు తగిన చేతి గుడ్డలనైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దెయ్యములు కూడా వదిలిపోయెను.
దయ్యములు కూడా వదిలి వెళ్ళిపోయాయి, దురాత్మలు పారిపోయినాయి. దురాత్మలు దేహాలను వదిలిపెట్టి, మనుషులను వదిలిపెట్టి, మనుషులను, మనుష్య జీవితాలను ఆక్రమించుకున్నటువంటి దురాత్మ సేన వెళ్ళిపోయింది. దురాత్మలు వెళ్ళిపోయి దేవుని ఆత్మ దిగి వచ్చిన సందర్భాన్ని మనం అక్కడ చూస్తున్నాం. మనకు ఆలోచిస్తున్న విషయం, వారు దెయ్యములు వెళ్ళగొట్టుదురు. మార్కు సువార్త 16వ అధ్యాయము 17వ వచనం మనం ఇందాక చదువుకున్నాం కనుక చదవాల్సిన అవసరం లేదు. 4 సూచనలు, ఒకటి కొత్త భాషలో మాట్లాడారు, రెండోది దెయ్యములను వెళ్ళగొట్టారు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం 12వ వచనం మనం ఇందాక చదువుకున్నాం. స్తోత్రం. చివరి భాగంలో రాయబడింది, దెయ్యములు కూడా వదిలిపోయెను. దేవుని స్తోత్రం. ఈ మాట చెప్పినప్పుడు మార్కు సువార్తలోనే మనం ఇందాకటి ప్రవచనాన్ని మనం చూడాలి. 16వ అధ్యాయము 18వ వచనం.
పాపులను ఎత్తి పట్టుకొందురు,
పాములను ఎత్తి పట్టుకుందరు.
మరణకరమైనదేది త్రాగినను అది వారికి హాని చేయదు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను 19వ అధ్యాయము 12వ వచనంలో రాయబడింది. స్తోత్రం. చివరి laying on them on the bodies of the sick and the diseases and the demons left them and they were healed. దురాత్మలు బయటికి వెళ్ళి స్వస్థత కలిగింది. రోగాలు దురాత్మల ప్రభావం వలన కలిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి వేళ్లతో సహా ఆ రోగములను పెకిలించగలిగిన దైవశక్తి వారి మధ్యలో పనిచేసింది. మొదటి శతాబ్దంలో పనిచేసింది, ఏషియాలో పనిచేసింది, ఎఫెసీలో పనిచేసింది అని మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, వాళ్ళు కొత్త భాషలు మాట్లాడారని, దెయ్యాలను వెళ్ళగొట్టారని, అంతేకాకుండా మూడోదిగా వాళ్ళు రోగములను బాగు చేశారని. చివరి మాట నేను చెప్పి ముగిస్తాను. నాలుగవ సూచన. 5 సూచనలు ఉన్నప్పటికీ 4 సూచనల యొక్క majority of the signs fulfilment మనం ఇక్కడ చూస్తున్నాం. అపోస్తుల కార్యములో 28వ అధ్యాయము 5వ వచనంలో మనం గమనించినట్లయితే,
అతడైతే ఆ విష జంతువును
ఆ విష జంతువును, విష సర్పాన్ని అగ్నిలో జాడించేసి,
అగ్నిలో జాడించి ఏ హానియు పొందలేదు.
అనగా విదిలించేసి, దాన్ని క్యాస్ట్ డౌన్ చేసి, దాన్ని నేలకు పడేసి, ఎక్కడ రాయబడిన మాటలు నేను చదువుతున్నాను 20. But Paul shook the snake off, flung into the fire and suffered no harm at all. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు ఎంతసేపటికి ఎదురు చూసినా కానీ పౌలుకి ఎటువంటి హాని జరగలేదు. పాములను ఎత్తి పట్టుకుందరు. పాములను ఎత్తి పట్టుకోవడం అంటే పాముల ద్వారా, సర్పముల ద్వారా ఎటువంటి హానిని పొందకపోవడం. ఎత్తి పట్టుకోవడం అంటే they would remove అని అర్థం.
అరౌసిన్ అనేటువంటి గ్రీకు పదం యొక్క అర్థం ఏంటంటే ఎత్తి పట్టుకోవడం అని కాదు, దాన్ని లేకుండా చేయడం అని, రిమూవ్, తొలగించేయడం అని అర్థం. మా బార్డర్లోకి నువ్వు వచ్చావా, మా అడ్డాలోకి నువ్వు వచ్చావా, ఇక్కడికి రావడానికి వీల్లేదు, ఇక్కడ ప్రవేశించడానికి వీల్లేదు అన్నట్టుగా దాన్ని తీసి పారవేశారు. పారవేసామనుకోండి మళ్ళీ మళ్ళీ వస్తుంది, మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. పారవేయబడి అగ్నిలో జాడించి వేయబడ్డప్పుడు ఇక తిరిగి వచ్చే అవకాశం లేదు. చూడండి, అనగా నాలుగు సూచక్రియలు మనం ఇక్కడ చూస్తున్నాం. ఒకటి కొత్త భాషలు, న్యూ టంగ్స్. రెండోది న్యూ స్పిరిట్స్, అనగా ఈవిల్ స్పిరిట్స్ యొక్క కాస్టింగ్ అవుట్ జరిగింది. మూడవదిగా మనం ఆలోచించే రోగములు బాగైనాయి. నాలుగవదిగా సర్పములు ఎత్తిపట్టుకున్న అనుభవాలు జరిగాయి. ఇటు ఆత్మ సంబంధమైన సూచనలు మన జీవితాల్లో జరుగుతూ దేవుడు జరిగిస్తూ మనల్ని ముందుకు నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.